ఒక రోజున ఒక కాకికి ఒక మాంసం ముక్క దొరికింది. అది ఎగిరివెళ్లి ఒక చెట్టుపైన కూర్చొని హాయిగా తిందామని అనుకుంటోంది. అదే సమయంలో ఒక నక్క అటునుండిపోతూ చెట్టుపైనున్న కాకిని, దాని నోట్లో మాంసం ముక్కని చూసింది. ప్రొద్దుటి నుండి దానికి తినడానికి ఏమీ దొరకలేదు. ఏదో విధంగా ఆ మాంసం ముక్కను సంపాదించి హాయిగా ఈ పూట గడుపుకోవాలి అనుకుంది నక్క. తలచుకున్న కొద్దీ నోట్లో నీళ్లూరుతున్నాయి దానికి. చెట్టుకు దగ్గరగా వెళ్లి కాకితో మాట్లాడ్డం మొదలుపెట్టింది.
ఈ రోజున నువ్వు చాలా అందంగా కనిపిస్తున్నావు
అంది. కాని కాకి ఏమీ బదులివ్వలేదు. నోట్లో మాంసం ముక్కతో ఎలా మాట్లాడాలి అని అనుకుని ఊరుకుంది. కాని నక్క వదిలిపెట్టలేదు. అది మళ్ళీ,
ఎక్కడికి వెళ్ళి వస్తున్నావేమిటి? చాలా చలాకీగా కనిపిస్తున్నావు.
కాకి భయం కాకిది
బాబోయ్, మాట్లాడితే మాంసం ముక్క పడిపోదు
అనుకుని మాట్లాడలేదు. మళ్ళీ నక్క,
చక్కటి చలికాలం వెళ్ళిపోయింది. వేసవి వచ్చేసింది. నీవు పాడితే తప్ప నాకు వినడానికి ఇంకెవరు పాడతారు? ఇంకెవరికి ఇంత చక్కటి గొంతు ఉంది?
అంది. నక్క పొగడ్తకి కాకి పొంగిపోయింది.
పాడకుండా ఉంటే పాపం నక్క బాధపడుతుంది. పోనీ ఒక్క పాట పాడతా
అనుకుని కాకి నోరు తెరచి కా అని పాడటం మొదలెట్టింది. వెంటనే నోటిలోని మాంసం ముక్క నేల మీద పడిపోయింది. ఇంకేం, తనకు కావలసిన మాంసం ముక్క దొరికింది. సంతోషంగా ఆ ముక్కను నోటకరుచుకుని పరుగెత్తి పారిపోయింది నక్క.
ఓసి దొంగ నక్క, ఎందుకా నువ్వు నన్ను అంతగా పొగిడి పాడించావు?
అనుకుని కాకి అక్కడి నుండి దూరంగా వెళ్ళిపోయింది.
నీతి: పొగడ్తలెప్పుడూ పరుల స్వార్థానికే. హాయ్ దోస్తులు, please subscribe my channel and like my video.